ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలతో గత మూడు రోజులుగా మూడు షిఫ్ట్లుగా రోజుకు రెండు వేల మందికి సేవలు అందిస్తూ విజయవాడ వరద బాధితులకు టిఫిన్, భోజనం పొట్లాలు తయారు చేసి బుధవారం వరకు లక్ష మందికి పంపామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు అన్నారు. ఊహకి అందని విధంగా విజయవాడకు జల ప్రళయం సంభవించిందని పెదబాబు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరదల్లో చిక్కుకున్న బాధితులను రక్షించే చర్యల్లో భాగంగా పగలి రాత్రి నిద్రాహారాలు లేకుండా జోరు వానలో మోకాళ్ల లోతు నీటిలో తిరుగుతూ బాధితులకు తానున్నానని భరోసా ఇచ్చారని చెప్పారు. మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ పిలుపు మేరకు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు సూచనలతో కమిషనర్ భానుప్రతాప్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రిపూట భోజనాలు ప్యాకెట్లు చేసి పంపించడం జరుగుతుందని అన్నారు. బుధవారం ఇంజనీరింగ్ రెవెన్యూ సెక్షన్ ఒకచోట పదివేల మందికి, శానిటేషన్ సెక్షన్ వారు ఒకచోట ఐదు వేల మందికి వేర్వేరుగా వంటలు చేయించి పదిహేను వేల భోజన పొట్లాలు పంపించడం జరిగిందని SMR పెదబాబు తెలిపారు. ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఏలూరు జిల్లా తరపున నాయకులు చోడగిరి శ్రీనివాసరావు, నెరుసు రామారావు ఆధ్వర్యంలో ఐదు వేల మందికి సరిపడా బ్రెడ్, వాటర్ బాటిల్స్, ఆయిల్ డబ్బాలు SMR పెదబాబు చేతుల మీదుగా వరద బాధితులకు అందజేశారు. ఆపద సమయంలో స్వచ్ఛంద సంస్థలు, దాతలు, దాతృత్వం కలిగిన వారు ముందుకు వచ్చి బాధితులకు ఆపన్నహస్తం అందించాలని పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బత్తిన విజయకుమార్, జున్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, దారపు తేజ, పాము శామ్యూల్, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, ఆరేపల్లి సత్యబాబు తదితరులు ఉన్నారు.
నియోజకవర్గం శాసనసభ్యులు వారు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు, గౌరవ మేయర్ గారు నూర్జహాన్ గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి గత రెండు రోజులుగా విజయవాడ నగరానికి వచ్చినటువంటి వరద బాధితులను కాపాడుకునేందుకు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ప్రతి పూట కూడా ఆహార పదార్థాలు, మరి భోజనము, అట్లాగే ఉదయం టిఫిను, సాయంత్రం భోజనం కూడా మూడు రోజుల నుంచి పంపించడం జరుగుతుంది. ప్రతి పూట కూడా పదిహేను వేల మందికి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం పదిహేను వేల మందికి భోజనం కూడా పంపించడం జరుగుతుంది. మరి నిన్న ఈరోజు కలిపి మరి పూటకి ముప్పై ఐదు వేల మందికి టిఫిన్ కూడా పంపించడం జరిగింది.
మరి నిన్న సాయంత్రం అయితే పాల ప్యాకెట్లు మరి ముప్పై ఐదు వేల పాల ప్యాకెట్లు పంపించడం జరిగింది. మరి స్వచ్ఛంద సంస్థలు అనేకమైనటువంటి సంస్థలు కూడా వాళ్ళ దాతృత్వాన్ని చాటుకున్నట్టు కోసం మరి పాల ప్యాకెట్లు, అట్లాగే బ్రెడ్లు, బిస్కెట్లు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. మరి ఈ రోజున ముఖ్యంగా ఎన్జిఓస్ వాళ్ళ యూనియన్ తరపు నుంచి కూడా నిన్న సుమారు లక్ష రూపాయలు ఖరీదు చేసేటువంటి బిస్కెట్లు, ఆహార పదార్థాలు అన్నీ కూడా విజయవాడ పంపించి అక్కడ వాళ్ళ స్టాఫ్ చేత స్వయంగా వాళ్లే పంచిపెట్టి పంచిపెట్టినటువంటి సందర్భం. మరి ఈ రోజున కూడా శ్రీను గారు, అట్లాగే రామారావు గారు వీళ్ళందరూ కూడా బిస్కెట్లు, బ్రెడ్లు, మరి అట్లాగే వాటర్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా, నూనె డబ్బాలు ఇవన్నీ కూడా మరి విజయవాడ పంపిస్తున్నారు. మరి ఈ పూట పదిహేను వేల మందికి ఆహారం తయారు చేసి ఇప్పుడే లోడ్ పంపించడం జరిగింది. మరి సాయంత్రం ప్రిపరేషన్ కూడా చేస్తున్నాము. మన రెవెన్యూ పరంగా పూటకు ఐదు వేల మందికి, శానిటేషన్ ఐదు వేల మందికి, ఐదు వేల మంది ప్రిపరేషను, అట్లాగే మన మెయిన్ సెక్షన్లోంచి పదివేల మందికి కూడా మరి ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము. మరి శాసనసభ్యులు వారు అక్కడే స్వయంగా ఉండి విజయవాడలోనే మరి భవానీపురం ఏరియాలో ఉదయం ఆరింటి కాడి నుంచి సాయంత్రం తొమ్మిది పదింటి వరకు కూడా అక్కడ వరద బాధితులను కాపాడేందుకు ఇక్కడి నుంచి మేము పంపించినటువంటి సరుకులు ఆయనే స్వయంగా రిసీవ్ చేసుకొని మరి ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయనే స్వయంగా అందజేస్తున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారు చెప్పడం జరిగింది. మరి ఇన్ని జాగ్రత్తలు ఏలూరు నగరపాలక సంస్థ తరపున మేమందరం కూడా మరి ప్రజాప్రతినిధులు అయిన మేమందరం కూడా తీసుకుంటున్నాం. దీనికి చక్కగా ఉద్యోగస్తులు, అట్లాగే మెప్మా సెక్షన్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.